Hi, welcome to our channel rabbit dreams. నేను మీ కృష్ణ. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. నా చెలి. అంతలోనే సీన్లోకి ఎంట్రీ ఇచ్చింది కాంతం బామ్మ విలన్ టైప్లో. ఆది కన్నా ఏం మాట్లాడుతున్నావు నువ్విప్పుడు? ఎందుకు ఎంగేజ్మెంట్ గురించి? అయినా నీకోసం, నీ భవిష్యత్తు కోసం నేను చాలా ఆలోచించాను కన్నా. ఇదిగో చూడు, ఎంత అందమైన అమ్మాయిని తీసుకొచ్చాను చూడు అంటూ తారను తీసుకెళ్ళి ఆదిత్య పక్కన నిలబెట్టింది బామ్మ. అంతే, తారను ఒక తోపు తోసి చిన్నుని దగ్గరికి లాక్కొని పక్కన నిల్చోబెట్టుకొని చిన్ను నడుము చుట్టూ చేయి వేసి గట్టిగా పట్టుకున్నాడు. చిన్ను కూడా బెదురుతో నిలబడి చూస్తూ చుట్టూ చూస్తూ ఓయ్ ఇటు చూడు అంటూ తన వైపు తిప్పుకొని ఎవరి గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, ఓకే మామయ్య, మీరంతా నాకు క్వశ్చన్కి ఇంకా ఆన్సర్ చేయలేదు అన్నాడు. ఇక కాంతం బామ్మకి చిర్రెత్తుకొచ్చింది. ఎందుకు చెయ్యడు, బాగా చేస్తాడు. అప్పనంగా కూతురికి ఆస్తి వచ్చి పడుతుంది కదా. ఏమయ్యా ఎన్నిసార్లు చెప్పాలి నీకు? ఊరికి వచ్చినప్పటి నుంచి చెబుతూనే ఉన్నాను కదా పిల్లాడికి దూరంగా ఉంచమని. మీ ప్లాన్ ఇదే కదా, తనకైనా తనే వచ్చి మీ అమ్మాయిని చేసుకోవాలి. ఏది జరగకూడదో అదే జరుగుతుంది, నాకు తెలుసు అని నోరు పారేసుకుంది కాంతం బామ్మ. ఆదిత్యకు మటుకు బీపీ ఒక రేంజ్లో పెరుగుతుంది. ఇనఫ్ బామ్మ, నీకు ఆల్రెడీ చెప్పాను, మళ్ళీ మళ్ళీ అదే మాట్లాడుతున్నావు. ఇది వరకు మా నాని చాలా గ్రేట్ అనుకునేవాడిని, ఇప్పుడు తెలిసింది నీ అసలు రూపం అంటున్న ఆదిత్యని మధ్యలో దూరి తార వాళ్ళ నాన్న, బాబు పెద్దవాళ్ళతో అలాగేనా మాట్లాడేది, మీ మంచి కోసమే కదా అత్తయ్య గారు చెప్తున్నారు అని అంటున్న తార వాళ్ళ నాన్నని చూసి నువ్వెవరిరా నాకు చెప్పేదానికి ఆదిత్య అనగానే, ఆది నోరు అదుపులో పెట్టుకో, పెద్ద చిన్న లేదా మామూలుగా మాట్లాడాలి కానీ ఇలా కాదు అని చెప్పాడు రవి. డాడ్ అని అసహనంగా, మీకు ఆల్రెడీ చెప్పా చిన్ను నా నుంచి దూరం చేయాలని చూస్తే దూరంగా తీసుకువెళ్తానని, కానీ మళ్ళీ అదే రిపీట్ చేస్తుంది నాని. అయినా మన ఫ్యామిలీ విషయాలు మాట్లాడడానికి అతను ఎవరు అన్నాడు ఆదిత్య. అమ్మాయిని ఇచ్చేవాళ్ళం బాబు, ఆ మాత్రం మాట్లాడకపోతే ఎలా? ఎక్కడలేని వినయాన్ని నటిస్తూ పెద్దవాళ్ళలాగా మంచి చెడు చెబుతున్నా నానా, నీకు వాళ్ళని చూస్తుంటేనే అర్థం అవ్వట్లేదా మీకు? నిన్ను బుట్టలో వేసుకోవాలని ప్లాన్ వేసినట్టున్నారు. అయినా నా కూతురు అందం ముందర ఆ అమ్మాయి ఎందుకైనా పనికొస్తుందో చూడు. అయినా చెప్పేదేముంది, నేను స్ట్రైట్గానే అడుగుతున్నాను నిన్ను, నా కూతుర్ని పెళ్లి చేసుకో, నా ఆస్తిలో సగభాగం ఇస్తాను. నాకు ఇద్దరు కూతుర్లు, మా చిన్నమ్మాయిని మీ అరుణ్ చేసుకున్నా మాకు అభ్యంతరం లేదు అంటున్న తార వాళ్ళ నాన్ని గాలిలోని పైకి లేపాడు. ఒక క్షణం షాక్కి గురై అందరూ ఏం జరిగిందా అని ఒక రీల్ వేసుకున్నారు. తార వాళ్ళ నాన్న కూడా మాట్లాడుతున్నప్పుడు మెరుపు వేగంతో వచ్చి గొంతు పట్టుకుని పైకి లేపాడు ఆదిత్య. ఆది వదులు, అతన్ని ఏం చేస్తున్నావు నువ్వు అని కాంతంబామ్మ వచ్చి చేయి పట్టుకొని కిందకు లాగుతుంది. అయినా వదలకుండా పట్టుకున్న ఆదిత్యని రామ్మోహన్ రావు, రవి కూడా వచ్చి పక్కకు లాగారు. అరుణ్ మటుకు సినిమాలో యాక్షన్ సీన్స్ లెవెల్లో చూస్తున్నాడు పాపం.
విజిల్ వేయాలనుకున్నా సిచ్యువేషన్ కలిసిరాక చూస్తున్నాడు. పక్కకు లాక్కొని వచ్చి నిలబెట్టి ఆదిత్య నేను మాట్లాడతాను నువ్వాగు అని అన్నాడు రవి. ఏం మాట్లాడతారు మీరు? ఇప్పుడు మాట్లాడుతుంటే చూస్తున్నారు కదా, అలాగే చూస్తుంటారా ఏంటి? అయినా ఏమన్నాడు? వాళ్ళ కూతురు అందంతో నా చిన్నుని పోలుస్తున్నాడు. ఒక్కసారి తారని పైనుంచి కింద వరకు చూసి వావ్ సూపర్ డ్రెస్సింగ్ స్టైల్, చాలా బాగా పద్ధతిగా పెంచారు. కనీసం మీ ఇంట్లో పూజ జరుగుతుంది కదా, ఒక నిండైన బట్ట కట్టుకోలేకపోతుంది నీ కూతురు. నువ్వు నా చిన్ను గురించి మాట్లాడతావా? అయినా మీలాంటి వాళ్ళందరినీ ఇంట్లోకి రప్పించిన మా నాని అనాలి. నెక్స్ట్ ఏంటి, నీ ఆస్తిలో సగభాగం ఇస్తావా? My foot. ఇప్పుడు కానీ నువ్వు నీ దికానా మొత్తం ఎత్తలేదనుకో అని చెప్పను, ఏం చేస్తాను చూసి చూపిస్తా అని తలని సైడ్ కని చూస్తున్నాడు ఆదిత్య. ఏం మందు పెట్టారా నీకు, ఇలా మాట్లాడుతున్నావు నువ్వు అని గగ్గోలు పెట్టింది కాంతంబామ్మ. ఉఫ్ అని గాలి వదిలి, చూడు అసలే నాకు తిక్కరేగుంది, నీతో తర్వాత మాట్లాడతా, ముందు ఆ ఫ్యామిలీని పంపించరా, తర్వాత మాట్లాడుకుందాం అని బేస్ వాయిస్తో అరిచాడు. ఇంటికి పిలిచి అవమానిస్తున్నారు మీరు, ఇంతకింతకే అనుభవిస్తారు అని అంటుండగానే ఒక దెబ్బకు వెళ్ళి గుమ్మంలో పడ్డాడు. పడ్డవాడు పైకి లేవకుండా ఉండడం చూసి అందరూ భయపడిపోయారు. ముఖ్యంగా తార వాళ్ళ ఫ్యామిలీ. దగ్గరికి వెళ్ళి ఏవండి లేయండి అని తార వాళ్ళ అమ్మ, డాడీ గెటప్ అని కూతురు, పప్పా అని చిన్న కూతురు. అబ్బా ఈ మెలోడీ డ్రామా చూడలేక చచ్చిపోతున్నానే. డాడ్ ముందు ఆ న్యూసెన్స్ని ఎత్తి అవతల పడేయండి, నాకు చాలా చిరాగ్గా ఉంది అన్నాడు ఆదిత్య. ఇప్పుడు మటుకు విజిల్ వేయకుండా ఆగలేకపోయాడు అరుణ్. కారులో ఎక్కించి దగ్గరలోని హాస్పిటల్కి తీసుకెళ్ళమని చెప్పి డ్రైవర్కి చెప్పాడు రామ్మోహన్ రావు. వాళ్ళు కూడా వేరే కారులో బయలుదేరారు. అనుకున్న వాళ్ళని మీరు లోపలికి రండి అని బేస్ వాయిస్తో అరిచాడు. అబ్బా వీడు నన్ను ప్రశాంతంగా బతకనీడు అని రవి అనుకుంటూ, అమ్మ నువ్వు వాళ్ళని ఇప్పుడు పిలిపించాల్సిన అవసరం ఏమి వచ్చింది? ఆల్రెడీ నీకు తెలుసు కదా ఆదిత్యకి చిన్ను అంటే ఇష్టమని. పోయినసారి మన ఇంట్లో అతి పెద్ద గొడవ జరిగినా కూడా నువ్వు మళ్ళీ అదే పని చేస్తున్నావు. ప్రతిసారి నేను వెనకేసుకో రాలేకపోతున్నాను నిన్ను. ఇప్పుడు చెప్తున్నా విను, నువ్వు మా విషయాల్లో కలగ చేసుకోకు. ఎందుకంటే నీకు నేను ఎలాగో నాకు ఆది అలాగే. వాడి నొప్పించే పని నేను చెయ్యను. వాడికి ఏది ఇష్టమైతే అదే చేస్తాను. ఇంకొకసారి చిన్నుని కానీ బావను కానీ మాటలతో బాధ పెట్టాలని చూస్తే మీకు మాకు సంబంధాలు అనేటివి ఉండవు ఇంక నుంచి. చిన్ను ఏమైనా పరాయి పిల్ల? చిన్నప్పటి నుంచి అనుకుంటున్నదే కదా, ఇప్పుడు ఇలా ఎందుకు తయారయ్యావు? వేరే ఎవరైనా అయితే మాకు మాకు సంబంధాలు ఎప్పుడో తెగిపోయేటి నీ మాటల వల్ల. కానీ వాళ్ళ మంచితనం వల్లే ఈరోజు ఇలా ఉన్నాం. వాళ్ళు ఎప్పుడూ నయా పైసా ఆశించలేదు మన నుంచి. ఇంకా మనకే వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు. ఇక్కడ అన్నీ వదిలేసి నేను ప్రశాంతంగా అక్కడ బిజినెస్ చేసుకుంటున్నానంటే దానికి కారణం బావ కాదా? అయినా అక్కడ పరాయి వాళ్ళు ఎవరో ఉన్నట్టు నానా రభస చేస్తున్నావు ఎందుకు? అక్కడ ఉంది జానకి, నీకు గుర్తుకు రావట్లేదా? ఒక తల్లి కడుపును పుట్టకపోయినా ఏమైందమ్మా, తను నా చెల్లి కాదా? ఇప్పుడు చెప్తున్నా విను.
నా చెల్లెలి కూతురే నా ఇంటి కోడలు. నువ్వు కలగజేసుకోకుండా నీకు మంచిది. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో అమ్మా అని తన అసహనాన్ని వ్యక్తం చేస్తూ తిరిగి రామ్మోహన్ రావు వైపు చూస్తూ, మీరు చెప్పండి బావా, మా ఆదిత్యకి చిన్నుని ఇస్తారా అని రామ్మోహన్ రావు చేతులు పట్టుకొని అడిగాడు రవి. బామ్మకైతే మాటలు రావట్లేదు. ఇట్లా ఆదిత్య ఒకవైపు, రవి ఒకవైపు దులిపి పడేశారు. ఏం మాట్లాడాలన్నా తన పెద్దరికానికి తిప్పలు వచ్చాయి. ఏదో చేయాలనుకుంటే ఏదో అయింది. కనీసం ఎంగేజ్మెంట్ అయినా ఆపేద్దామని కామ్గా నిల్చొని చూస్తుండిపోయింది ఉలుకు పలుకు లేకుండా. ఇక మన చిన్ను విషయానికి వస్తే అసలు ఈ లోకంలో ఉందా అన్నట్టు నిల్చొని చూస్తూనే ఉంది. ఏదైతే జరగకూడదో అదే జరుగుతుంది. అర్థం కావటం లేదు చిన్నుకి. పక్కనున్న అరుణ్ చిన్ను భుజం చుట్టూ చేయి వేసి, కూల్, ఏమీ కాదు, అన్నయ్య అన్నీ సరిచేస్తాడు. వాడు ఎట్టి పరిస్థితిలో నిన్ను వదలడు. నీ మేక మెదడు కొద్దిసేపు పడుకోబెట్టు అన్నాడు. అరుణ్ వైపు చురుగ్గా ఒక చూపు చూసింది చిన్ను. గుర్రుగా చూసింది చాలే గాని, అయినా పైకి వెళ్ళి ఇంతసేపు ఏం చేశారు అంటూ కొంపదీసి ఇచ్చిన చాక్లెట్స్ కానీ ఓకే చెప్పావా ఏంటి, ఎన్ని ఇచ్చాడు అని అడిగాడు అరుణ్. ఒకటేసి చాక్లెట్స్కి పడిపోయేదానిలా కనిపిస్తున్నానా నీకు? ప్రేమ పుట్టాలంటే అరక్షణం చాలు అంటూ ఒక డైలాగ్ చెప్పింది చిన్ను. అబ్బో, కింద ఉన్నప్పుడు పుట్టిందా, పైకి వెళ్ళినప్పుడు పుట్టిందా అరక్షణం అన్నాడు అరుణ్. ఇంతలో బామ్మ సౌండ్ బాక్స్ ఓపెన్ అయ్యి, అంటారా అందరు నన్నే అంటారు, మీరు బాగుండాలనే కదా నేను ఇలా చేస్తున్నాను. నీకు వచ్చే ఆస్తులు నేను పోయేటప్పుడు ఏమైనా పట్టుకెళ్తానా? నా బిడ్డ బిజినెస్ బాగుంది, నా మనవడు భవిష్యత్తు బాగుంటుంది అనే కదా వాళ్ళతో నేను ఇక్కడికి పిలిపించాను. నా ఒక్క మాట కోసం వాళ్ళు అక్కడి నుంచి ఇంత దూరం వచ్చారు ఇక్కడికి. పాపం వచ్చిన దానికి ఏం మిగిలింది వాళ్ళకి? అవమానం తప్ప. తనలోని నటన చాతుర్యాన్ని బయటకు తీసుకొని వచ్చింది బామ్మ. ఎవరిని అడిగి పిలిచావమ్మా? చేసుకోవాల్సిన వాడిని అడిగావా, లేక వాడి తండ్రినైనా నన్ను అడిగావా అంటూ ఇంతసేపు చెప్పినవని గాలికి వదిలేసి తిరిగి పాట పాడుతున్నావు నువ్వు. నువ్వే అన్నావు కదా పోయేటప్పుడు నేనేమైనా తీసుకుని వెళ్తానా అని, మరి నీకెందుకు వచ్చిన తంట ఇదంతా? వాడి భవిష్యత్తులోకి వెళ్ళాలనుకునే అమ్మాయి వాడే డిసైడ్ చేసుకుంటాడు, ఆల్రెడీ డిసైడ్ చేసుకున్నాడు కూడా. ఇక నువ్వు ఏం మాట్లాడకపోవడమే మంచిదమ్మా, నీకు మర్యాద అయినా మిగులుతుంది అని అనుకుంటున్నాను అన్నాడు రవి. డాడ్, ఎవరు ఎన్ని చెప్పినా నాకు చిన్ను కావాలి. మీరు చెప్పండి మావయ్య, నాకు చిన్నునివ్వండి. మీరెవరి గురించి ఆలోచించాల్సిన అవసరమే లేదు. కేవలం నన్ను చూసి చెప్పండి, ఇస్తారా ఇవ్వరా? ఇవ్వకుంటే మటుకు వదలను అంటున్న ఆదిత్యాన్ని చూసి అందరు తలలు కొట్టుకోలేక, ఆదిత్య బాబు నువ్వు రిక్వెస్ట్ చేయాలి నానా, బెదిరించకూడదు అన్నాడు అరుణ్. అరుణ్ వైపు ఒక లుక్ ఇచ్చి తిరిగి వాళ్ళ మామయ్య వైపు చూస్తూ మాట్లాడండి మావయ్య అన్నాడు ఆదిత్య. మాట్లాడడానికి నువ్వు అవకాశం ఇవ్వాలి కదా. రామ్మోహన్ రావు గుండెల నిండా గాలి పీల్చుకొని బయటకు వదులుతూ, నాకైతే నా ఫస్ట్ చాయిస్ నువ్వే ఆదిత్య, కానీ దీనిలో నా కూతురు భవిష్యత్తు కూడా ఆధారపడి ఉంది కాబట్టి తనకే వదిలేస్తాను. కానీ చిన్నుని దగ్గరికి పిలిచి భుజం చుట్టూ చెయ్యి వేసి, చెప్పు చిన్నమ్మా! 2 రోజుల క్రితం మన మధ్యన డిస్కషన్ ఇదే కదా! అప్పుడు నీకు మాటిచ్చాను కదా నీ నిర్ణయం నా నిర్ణయం అని. ఎవరి గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. నాకు మా బావగారి గురించి, నా చెల్లెలి గురించి నమ్మకం ఉంది. అలాగే ఆదిత్య పైన కూడా నమ్మకం ఉంది అంటూ ఆదిత్య వైపు చూడగానే నేనెప్పుడు మీ నమ్మకాన్ని కోల్పోను మావయ్య అంటూ దగ్గరికి వచ్చాడు ఆదిత్య. చాయిస్ is yours అన్నట్టు అందరూ చిన్ను వైపే చూస్తున్నారు. చిన్ను ఒకసారి బామ్మ వైపు చూసి తిరిగి ఆదిత్య వైపు చూస్తూ ఏ సిచ్యువేషన్ వచ్చినా నన్ను వదలవుగా? మళ్ళీ క్వశ్చన్ వేసింది. అస్సలు వదలను. అందుకేగా ఎంగేజ్మెంట్ని అడిగాను ఇప్పుడు అంటూ చిన్ను చెంపపైన చెయ్యి వేసి చెప్తున్నాడు ఆదిత్య. అక్కడ అంతమంది ఉన్నా ఆదిత్యకి ఏమనిపించటం లేదు. ఎందుకంటే తన ఎదురుగా ఉండేది తన చిన్ను. తిరిగి అందరి వైపు చూస్తూ నాకు ఓకే అన్నట్టు తలాడించింది. నాకు మాటలతో కావాలి చిన్నమ్మ అన్నాడు రామ్మోహన్ రావు. నాకు ఇష్టమైన నాన్న అని నోటితో చెప్పింది. కానీ నాకిప్పుడు ఎంగేజ్మెంట్ చేసుకోవడం ఇష్టం లేదు నాన్న. నీకు తెలుసుగా నాకు చదువుకోవడం అంటే ఎంత ఇష్టమో. అలాగే పెళ్ళిని కూడా మనస్ఫూర్తిగా చేసుకోవాలంటే నేను ఇక్కడ చదువుకోవాలి. అలాగే ఇయర్ కంప్లీట్ అయిన వెంటనే నేను ఇక్కడికి వచ్చేస్తాను. నాకు ఎవరూ అడ్డు చెప్పకూడదు అంది చిన్ను. ఆదిత్య పళ్ళు నూరుతూ దొరికిందే సందని ఇలా అడుగుతున్నావు కదా! నీకు ఆల్రెడీ చెప్పాను. నన్ను వదిలేసి వెళ్ళే ఉద్దేశం ఉంటే చెప్పు. ఏ నకరాలు చేస్తున్నావా ఏంటి? నేను ఎక్కడ ఉంటే నువ్వు అక్కడ ఉండాలి అని కమాండింగ్ వాయిస్తో చెప్పాడు ఆదిత్య. ఈ రూట్నెస్నే నాకు నచ్చదు. ఎందుకంటే అరుస్తావు? నాకు నచ్చినట్లు నేను ఉండొద్దా? అందుకే నాకు పెళ్ళి ఇష్టం లేదని చెప్పేది నీకు అని చిన్నపిల్లలు గొడవ పడుతున్నట్టు వీళ్ళిద్దరిని చూస్తూ తను పెళ్ళికి ఒప్పుకుంటుంది కదా ఆదిత్య! తను ఎక్కడ ఉండాలంటే అక్కడ ఉండనివ్వు. రేపు మ్యారేజ్ అయిన తర్వాత దాన్ని నీ దగ్గరే కదా ఉంటుంది పాపం. అప్పుడు ఎలాగో నీ గోల తప్పదు తనకి. ఇప్పుడన్నా స్వేచ్ఛగా బతకనివ్వు తనని అన్నాడు రవి. అంటే ఏంటి డాడీ ఇప్పుడు నా దగ్గర స్వేచ్ఛ లేదనా? దానికి పాపం ఏంటి పాపం? నేనేమన్నా దాన్ని టార్చర్ పెడుతున్నానా? మీరు ఇలా ఉండబట్టే నాకు ఇది చెప్పకుండా ఇన్ని రోజులు నాతో ఆడుకునింది. మీ అందరికి తెలుసు నేను దాన్ని వదిలిపెట్టి ఉండలేనని. అయినా మీరు అడగవచ్చు ఇన్ని రోజులు ఎలా ఉన్నావు అని. ఒక్కసారి నా దగ్గరికి వచ్చింది. దూరం అవుతానా అంటే నేను ఎలా ఒప్పుకుంటాను? ప్లీజ్ డాడ్ అర్థం చేసుకోండి అన్నాడు ఆదిత్య. ఆడపిల్లకి స్వేచ్ఛ కావాలి నాన్న. తను ఎక్కడ ఉండాలంటే అక్కడ ఉంటుంది. ఫోర్స్ చేయకు అని అంది ఉషా. ఒకవేళ వీళ్ళ నుంచి నరుక్కు వస్తే ఉపయోగం లేదని చెప్పి చిన్ను వైపు నుంచే చూడాలని చెప్పి చిన్ను వైపు గుర్రుగా చూస్తూ కనీసం ఎంగేజ్మెంట్ కన్నా ఒప్పుకో అని అరిచాడు. అబ్బా అరవకురా చెవులు పోతాయి అన్నాడు రవి. నీకు నా అరుపులే కనిపిస్తాయి గానీ నా బాధ అర్థం కావటం లేదు అన్నాడు ఆదిత్య. రామ్మోహన్ రావు మాట్లాడుతూ ఆదిత్య నువ్వు అర్థం చేసుకుంటావని చెప్తున్నాను. చిన్ను చాలా చిన్నపిల్ల. ఇప్పుడు నాకు ఏదైనా తన ఇష్టంతోనే జరగాలని బలవంతంగా కాదు. ఇన్ని మాటలు పడిన తర్వాత కూడా నేను ఒప్పుకుంటున్నానంటే నీకు అర్థం కావట్లేదా? నిన్ను తనని ఎవరు విడదీయలేరు.
కొంచెం అర్థం చేసుకోవడానికి ట్రై చేయి. మంచో చెడో తను బెంగళూరుకు వచ్చిన తర్వాత చాలా బాధనే పడింది. దానికి నేనెవరిని బ్లేమ్ చేయాలనుకోవటం లేదు. ఎందుకంటే నాకు దూరంగా ఉండటం వల్లే ఎక్కువ బాధపడింది అని నాకు తెలుసు. ఈ కొద్ది సంవత్సరాలు అన్న నాన్న దగ్గర ఉండనివ్వు. తను ఇంటర్ పూర్తి కంప్లీట్ చేసుకున్న తర్వాత ఖచ్చితంగా ఎంగేజ్మెంట్ జరిపిస్తా. కానీ ఈరోజు నీకోసం, నీ తృప్తి కోసం ఇంకోటి కూడా చేస్తాను. పెద్దల కాలం నాటి ఆనవాయితీని పప్పన్నం పెడతాను. పంతులు గారికి చెప్పి సాయంత్రం ఇంకొక ముహూర్తం చూడమని చెప్తాను అన్నాడు రామ్మోహన్ రావు. ఆల్రెడీ చెప్పాడు కదా పంతులు గారు ఇంకొక 1 అవర్ ఉందని, ఇప్పుడు అలా గడిచిపోయి 10 నిమిషాలే మిగిలిపోయిందని అన్నాడు ఆదిత్య. తనకెంత తొందరగా ఉన్నదో అందరికి అర్థమవుతుంటే తన కూతురు అదృష్టానికి మురిసిపోయాడు రామ్మోహన్ రావు. ప్రేమించే భర్త దొరకడం అదృష్టం కదా అని మరి 2 రోజుల్లో ఉంది కదా, మీరు ఇక్కడే ఉండి ఇది పూర్తి చేసుకొని వెళ్ళండి. చిన్ను కోసం కూడా చేయాల్సినవి ఉంటాయి కదా, నాకు ఈ టైం కావాలి అని చెప్పాడు రామ్మోహన్ రావు. అలాగే కాంతంబామ్మ దగ్గరికి వెళ్ళి చేతులు పట్టుకొని, మీరు మమ్మల్ని ఎందుకు ఇష్టపడట్లేదో నాకు అర్థం కావట్లేదు. నా ఆస్తులన్నిటికీ చిన్ను ఒక్కతే వారసురాలు, అది మీకు కూడా తెలుసు. కావాలంటే ఇప్పుడే మీ పేరు మీద మార్చేస్తాను అన్నిటినీ కూడా. అలాగే మీకు తెలియని విషయం ఏంటంటే చిన్నుకి కట్న కానుకల రూపంలో స్థలాలు ఇవ్వాలని చెప్పి నేను విజయవాడ చుట్టుపక్కలే కొన్ని స్థలాలు కొన్నాను. పర్లేదు, అవి కొన్ని కోట్లే పలుకుతున్నాయి. ఏ ఆడపిల్లకైనా తన సొంత చెల్లెలింటికి పంపించాలని ఆశ ఉంటుంది కదా. మీ ఇంటి నుంచి వచ్చిన ఆడపిల్ల నా ఇంటిలో ఎంత పద్ధతిగా ఉందో వేరే చెప్పక్కర్లేదు. మీ పెంపకం ఎలాంటిదో మీ బాధ నాకు అర్థమవుతుంది. మంచి భవిష్యత్తు ఉంటుంది ఆదిత్య అని అనుకుంటున్నారు కదా. ఇప్పుడు అలా ఆస్తులన్నీ ఆదిత్య మీద రాసిస్తాను. నా చిన్ను కంటే నాకు ఏది ఎక్కువ కాదు. ఇంకా నా చేతిలో శక్తి ఉందమ్మా. ఆస్తులు రాసిచ్చినా కూడా నా భార్యను పోషించుకోగలను. అందుకని మీరు ఒప్పుకోండి. పెద్దలుగా ఆశీర్వాదం, పెళ్లి జరిగితే కలకాలం చల్లగా ఉంటారు పిల్లలు. ఎప్పుడు ఎదిరించి మాట్లాడాలని నాకైతే లేదు అంటూ నమస్కారం చేసి పంతులను అడిగి ఫోన్ చేస్తాను బావా అంటూ చిన్నుని తీసుకొని ఇంటికి వెళ్ళాడు రామ్మోహన్ రావు. వచ్చినప్పటి నుంచి ఒక్క మాట కూడా మాట్లాడని జానకి కాంతం బామ్మ ముందర నిలబడి, అమ్మ నువ్వేనా ఇలా మాట్లాడింది? చిన్నప్పటి నుంచి అమ్మ నాన్న లేని లోటు లేకుండా పెంచావు కదా, నువ్వేనా ఇలా మాట్లాడేది? నేను నీ కూతుర్ని కానా అని కన్నీళ్లు పెట్టుకుంది జానకి. చిన్నప్పటి నుంచి పెంచిన మమకారం కొద్దో గొప్ప ఉండడం వల్ల దగ్గర తీసుకుని కన్నీళ్లు తుడిచి, ఏడవకలే, నేను ఒప్పుకుంటున్నాను కదా, మీ అందరికి కావాల్సింది అదే కదా, మీ ఆయన వెళ్ళాడు కదా, నువ్వు కూడా పో, వెళ్ళి పని చూసుకోపో అంది కాంతంబామ్మ. కంటిన్యూ. స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. Okay, bye, take care.